ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నా చిన్నప్పటి నుంచి కూడా నేను సినిమాలు చూస్తూ ఉండేవాడిని. అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు అంటే నాకు చాలా ప్రాణం, ఇష్టం. వారిద్దరూ కలిసి నటించిన సినిమా వచ్చిందంటే మొదటి రోజు మ్యాట్నీ ఫస్ట్ షో వెళ్ళి చూడాల్సిందే. ఆ రోజులో సినిమా ఒకసారి చూడటానికే డబ్బులు ఇచ్చేవారు. సావిత్రి గారు, నాగేశ్వరరావు గారు ఉన్న సినిమాకి రెండుసార్లు మూడు సార్లు కూడా చూసిన సందర్భాలు అనేకం. అంత మంచి సావిత్రి గారిని జీవితంలో ఒక్కసారన్నా నేను కలుసుకోగలనా, ఒక్కసారన్నా ఆవిడతో ఫోటో దిగ్గలనా, ఒక్కసారన్నా ఆవిడకి షేక్ హ్యాండ్ ఇవ్వగలనా అని అనుకునేవాడిని. నా అదృష్టం బాగుండి నేను నటుడినయ్యి ఏడెనిమిది సినిమాల్లో ఆవిడతో కలిసి నటించే అదృష్టం నాకు కలిగింది. అన్ని చిత్రాల్లో కూడా ఆవిడ నాకు తల్లిగా యాక్ట్ చేశారు. ఎప్పుడు కూడా ఆవిడని నేను అమ్మానే పిలిచాను తప్ప సావిత్రి గారు అని ఎప్పుడు ఏ రోజున పిలవలే. అలాగే ఆవిడ కూడా నన్ను అబ్బాయిని పిలిచేదే తప్ప ప్రేమతో మురళీమోహన్ అని కూడా ఎప్పుడు పిలిచేది కాదు. అంత ఆత్మీయంగా ఉండేవాడు. చాలా చాలా ఆవిడ ఎంత గొప్ప నటి అనేది వాళ్ళు గొప్పగా చెప్పక్కర్లేదు. ఆవిడ తర్వాత అలాంటి నటీమణి రాలేదు అన్న కూడా అది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా మాయాబజార్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనందరం చూసే ఉంటాం, పెద్ద హిట్ అయింది. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాలో హీరో ఎవరు అని ఒక చర్చ జరిగిందట. అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నారంట, హీరో అంటే హీరో హీరోయిన్లు కలిపి డ్యూయట్లో ఉన్నది ఎవరైతే వాళ్ళే హీరో, ఈ సినిమాలో నేనే హీరో అన్నారంట ఆయన. ఎన్టీ రామారావు గారు వచ్చి నేను కృష్ణుడు వేషం వేసా, కథంతా నడిపించేది నేను, నేనే హీరో అన్నారంట. ఎస్వి రంగారావు గారు వచ్చి అసలు సెకండ్ హాఫ్లో ఘటోత్కచుడు వచ్చాడు కానించి అసలు సినిమా లేచింది, ఆ సినిమాకి హీరో నేను అన్నా అంట. అప్పుడు పెద్ద మనిషి అన్నారంట, మీరెవ్వరు హీరోలు కాదయ్యా ఈ సినిమాలో, హీరో హీరోయిన్లు రెండు కూడా సావిత్రి అనయ్యా. ఆవిడ మాయా ఘటో ఘటోత్కచుడు స్త్రీ రూపంలో ఉన్నప్పుడు చేసిన నటన దాని హైలైటు, ఆవిడ నిజమైన హీరో అని చెప్పి అన్నారట. అలా ఒక గొప్ప నటి, ఆవిడతో నాకున్న అనుబంధం నేను జీవితంలో మర్చిపోలేనిది. చాలా నేర్చుకున్నాను ఆవిడ దగ్గర కూడా. ఒకసారి చేసిన బాసల సినిమా మైసూర్లో షూటింగ్ జరుగుతుంటే ఆ షూటింగ్ చేసి నేను ఫ్లైట్కి ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోవాలి. చాళుక్య హోటల్లోకి వెళ్ళి అక్కడ లిఫ్ట్ ఆన్ చేసేటప్పుడు పైనుంచి అది కిందకు వచ్చింది. డోర్లు ఓపెన్ చేయగానే ఎదురుగా సావిత్రి గారు ఉన్నారు. తెల్లటి చీర కట్టుకొని మంచి బొట్టు అది పెట్టుకొని చాలా అందంగా ఉన్నారు. అమ్మా చాలా అందంగా ఉన్నారు అన్న. నువ్వేంటి బాబు ఇక్కడికి వచ్చావు అన్నారు. అంటే షూటింగ్ కోసం వచ్చానమ్మా, అయిపోయింది అని. మీరేంటమ్మా ఇక్కడికి వచ్చారు అన్న. నాకు రేపటి నుంచి షూటింగ్ ఉంది, ఆ షూటింగ్ కోసం వచ్చాను. అమ్మ చాలా అందంగా చాలా చక్కగా ఉన్నారు, ఇదే మెయింటైన్ చేయండి అమ్మా అంటే మధ్యలో కొంచెం అనారోగ్యంతో తగ్గిన తర్వాత మళ్ళీ అంత అందంగా అనిపించారు. అలాగే బాబు తప్పకుండా అని చెప్పి అన్నారు. ఇద్దరు అబ్బాయి చెప్పాం. దురదృష్టవశాత్తు ఆ రోజు రాత్రే ఆవిడ డయాబెటిక్ కోమాలోకి వెళ్ళారు. అంటే ఆవిడ డయాబెటిక్ కోమాలోకి వెళ్ళబోయే టైంలో ఆఖరిగా ఆవిడని చూడగలిగింది నేను మాత్రమే. అలాంటి మహానటి చనిపోయింది అన్న తర్వాత కూడా మేము దుఃఖాన్ని తట్టుకోలేకపోయాం. ఇక్కడే హైదరాబాద్లోనే అన్నపూర్ణ స్టూడియోలో నాగేశ్వరరావు గారు, దాసరి గారి డైరెక్షన్లో మేము మేమందరం కలిసి యాక్ట్ చేస్తున్న సినిమా. అప్పుడు వార్త తెలిసింది చనిపోయారు ఆవిడ అని. తట్టుకోలేకపోయాం ముగ్గురు కూడా. దాసరి గారు అయితే ఎప్పుడు కూడా సావిత్రి గారిని అక్క అక్క అంటారు, ఆవిడ కూడా అబ్బాయి అబ్బాయి అనే పిలిచేది ఆవిడ. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ఎన్ని సినిమాలు చేశారు, ఎన్ని సూపర్ హిట్ చేశారో మీకు అందరికీ తెలుసు. మేము ముగ్గురు నిర్ణయించుకున్నప్పటికప్పుడు మనం టికెట్స్ తెప్పించేస్తాను, వెంటనే మనం ఢిల్లీ వెళ్దాం, మన చెన్నై వెళ్దాం, అంత్యక్రియల్లో మనం పాల్గొవాలి అని చెప్పి అనుకోవటం, ముగ్గురు కలిసి వెళ్ళాం అంత్యక్రియలకి. ఆవిడ అంత్యక్రియలు పూర్తి అయ్యే వరకు కూడా అక్కడే ఉండి ఆ కన్నీళ్ళు కూడా అక్కడే కార్చి, మళ్ళీ అమ్మ నువ్వు ఎప్పటికీ నువ్వు చిరంజీవిగా ఉంటావు, నువ్వు ఎప్పటికీ కూడా తెలుగు సినిమా కాదు ప్రపంచ సినిమా ఏది కూడా మిమ్మల్ని మర్చిపోదు అని చెప్పి అనుకున్నాం. అలాగే అనేక అనుభవాలు ఆవిడతోటి. మహానటి ఇవాళకి కూడా ఆవిడ చనిపోయిన తర్వాత కూడా మహానటి సినిమా వచ్చి కూడా ఆ సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో మనందరికీ తెలుసు. అలాగే అందులో మహానటి పాత్ర వేసినటువంటి ఆ నటికి బెస్ట్ యాక్ట్రెస్గా ఎలా వచ్చిందో కూడా మనకు తెలుసు. అంత గొప్ప మహానటి వాళ్ళ ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఒకరోజు సంజయ్ కిషోర్ నా దగ్గరకు వచ్చి బుక్ ఒకటి రాసామండి సావిత్రి గారి మీద, దానికి ముందు మాట రాయాలండి అన్నాడు. అని ఈ కాపీ ఇచ్చారని తీసుకొచ్చి ఇవ్వగానే చూసి ఇక అసలు లోపల ఏముంది అని చోట్ల అసలు ఆ బొమ్మ ఇంకా చూస్తున్నా, ఎంత లైవ్లీగా ఉందయ్యా, ఒక్కసారి నాకు ఒక్క ఫోటో తీవే, ఇట్లా గుండెలకి హత్తుకొని ఉంటాను నేను ఇట్లా అని అలా ఫోటో తీయించుకున్నా. ఇవాళ ఇంత అద్భుతమైన బుక్కుని తయారు చేసిన సంజయ్ కిషోర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే సావిత్రి గారి గురించి ఎవరు బుక్ వేయాలన్నా కూడా ఇంత గొప్ప బుక్ ఎవరు వేయలేరు. ఆయన దగ్గర దాదాపుగా లక్ష ఫోటోలు ఉన్నాయంట సావిత్రి గారి ఫోటోలు. బహుశా వచ్చే vijaychamundeshwari గారి దగ్గర కూడా అన్ని ఉండుండవు. అంత ఇదిగా చేసి సావిత్రి క్లాసిక్స్ అని దీనికి పేరు పెట్టి ఇందులో ఆవిడ నటించిన ముఖ్యమైన చిత్రాలన్నింటినీ కూడా రాసి వాటి గురించి ఈ బుక్ తయారు చేశారు. ఇంత బుక్ ఈ బుక్కు ప్రింటింగ్లో సహకరించిన మా స్నేహితుడు కృష్ణయ్య గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా. మీరు చాలా వాటికి చాలా ఖర్చు పెట్టుంటారు, కానీ ఇది చిరస్థాయిగా నిలిచిపోయే బుక్ సార్ మీకు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ బుక్ ఆవిష్కరణ కోసం మెగాస్టార్ చిరంజీవి గారు సతీ సమేతంగా వచ్చి, ఎందుకంటే ఎప్పుడో ఆవిడ వచ్చినా అక్కడే కూర్చుంటారు కానీ పైకి రారు, అసలు వచ్చేదే తక్కువ, వచ్చినా పైకి రారు. ఇవాళ సావిత్రి గారి కార్యక్రమం అనేటప్పటికి ఆవిడ కూడా ఎంతో ఉత్సాహం వచ్చి ఇంతసేపు అక్కడే కూర్చోవడం అదొక హైలైట్ అయితే, ఇవాళ ప్రోగ్రాంలో హైలైట్ ఏమిటి అని చెప్తే సురేఖ గారు విజయ చాముండేశ్వరి గారి ఇంటర్వ్యూ ఉంది చూశారు, అద్భుతం, సూపర్. ఇవాళ జరిగిన ఈ దీన్ని ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఇవాళ చూసి ఉంటారు ఇప్పటికే. ఒకవేళ చూడకపోయినా ఇది ఎంత వైరల్ అవుతుందో చెప్పడానికి వీల్లేదు. వెరైటీ. చిరంజీవి గారు మాట్లాడారంటే పెద్ద గొప్ప కాదు, చాలాసార్లు మాట్లాడారు, ఎన్నో చూశారు ఆయన. కానీ సురేఖ గారు మాట్లాడారంటే గొప్ప. మరి వాళ్ళిద్దరూ స్నేహితులైనటువంటి మరి విజయ చాముండేశ్వరి గారు వారిద్దరూ కలిసి మాట్లాడటం, ఈ సందర్భంగా ఆవిడ ఎన్నో మాకెవరికి కూడా తెలియని విషయాలు ఎన్నో చెప్పింది, చిన్నప్పటి విషయాలు కూడా. చిరంజీవి గారు పక్కనున్నారు. విజయ చాముండేశ్వరిలో ఈ ఇది అంటే ఏమన్నారు ఇందాక, కొత్త కోణం, ఆవిళ్ళు కొత్త కోణం చూస్తున్నాము అని చెప్పి ఎప్పుడు కూడా చాలా గంభీరంగా పెద్దగా నవ్వుతూనే మాట్లాడతారు, కానీ ఇంత చక్కగా ఇంత సరదాగా మాట్లాడటం ఇవాళే నేను చూడటం అంత అద్భుతమైనది. ఈ మహానటి గారి కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం నాకు కలగటం చాలా అదృష్టం. అలాగే సంజయ్ కిషోర్ నన్ను అడిగాడు ఈ బుక్ చూపించినప్పుడు ఎలా ఉందండి అన్నాడు. చాలా బాగుందండి, ప్రతి తెలుగింట్లోనూ ఒక భారతము, ఒక రామాయణము, ఒక భగవద్గీత ఉంటాయి. అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు, అభిమానులు అందరూ కూడా ఒక భాగవతంలాగానో ఒక భారతంలాగా ఒక భగవద్గీతల ఇంట్లో దాచుకొక బుక్ ఇది, ఇది అంత మంచి బుక్ చేశావు అంటే ఇంత అద్భుతంగా చేయగలిగింది ఎవరు చేయలేరు. జర్నలిస్టులు చాలామంది చాలా బుక్స్ వేశారు, కానీ ముఖ్యంగా సావిత్రి గారు ఆయన కూడా చాలా బుక్కులు వేసినా కూడా వాటన్నిటికంటే కూడా ఇది ఒక అద్భుతమైన బుక్గా వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో ఎక్కువ మాట్లాడకూడదు, మనందరికంటే చిరంజీవి గారు ఎక్కువ మాట్లాడితే మేము అందరూ సంతోషిస్తాం. మాట్లాడండి.
కాలాతీతమైంది అంచేత ఎక్కువ మాట్లాడక్కర్లేదు. మా మాస్టర్ ఒక మాట అంటూ ఉండేవారు, ఒరే సావిత్రి గారు అంటే ఎవరో తెలుసురా, ప్రతి పదార్థం ఆవిడ పేరు. ఎందుకంటే నువ్వు ఏ పాట అన్నా చూడు, ప్రతి పదానికి ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది ఆవిడ ఆవిడ మొహంలో. That is the greatness of Savitri అన్నారు. అది నేను నిజంగా నమ్ముతున్నాను. ఎప్పుడైనా కావాలంటే ఒక పాట చూసి ప్రతి పదానికి ఆవిడ మొహంలో ఎక్స్ప్రెషన్ ఉంటుంది అది. అయితే సావిత్రి గారికి చాముండి గారు వాళ్ళ తమ్ముడు ఒక కొడుకున్నారు, నాకు తెలుసు, చదువుకున్నాం. తర్వాత అంత తాపత్రయపడి ఎన్ని సభలు చేసినా రెండో కొడుకు సంజయ్ కిషోర్. నిజంగా ఎందుకంటే ఈ పుస్తకం మామూలు పుస్తకం కాదు. ఇందాక ఇవాళ పెద్ద కొడుకు వచ్చాడు చిరంజీవి. ఈ నేళ్ళకి ఒక కొడుకుని సంపాదించుకుని నిజంగా చాలా ఆనందం. ఎవరు చేస్తారండి? బతుకు ఈ బతుకున్న ఆర్టిస్టులే వాళ్ళు తెలియట్లేదు. అలాంటిది సావిత్రి గారు వెళ్ళిపోయి నలభై రోజులకి ఇంత వైభవంగా ఆవిడ పుట్టినరోజు చేసుకుంటాడు చేసుకుంటున్నామంటే మామూలు విషయం. అంటే చిరంజీవి సావిత్రి, సావిత్రి చిరంజీవి, ఈ రెండు. ఎక్కువ మాట్లాడకుండా ఆవిడ మీద నాకు ఇష్టంగా ఎప్పుడో రాసుకున్న ఒక్క కవిత చదివేసి నేను. నవర సావిత్రి, త్రికాలాలకి అతీతమైన త్రివిక్రమ స్వరూపం, నటరాజుకి స్త్రీ రూపం సావిత్రి. సావిత్రి కొంగు నిర్మాతలకి బంగారం, హీరోలకి శృంగారం. ఆవిడ కన్యాశుల్కంలో నవ్వితే మధురవాణి డంగైపోయింది. మాయాబజార్లో ఘటోత్కచుడిని అనుకరిస్తే రంగారావే కంగారు పడ్డాడు. ఆమె నాయకైతే ప్రేక్షకుడే నాయకుడు, ఆమె చెల్లి అయితే ప్రేక్షకుడే అన్న, ఆమె పార్వతి అయితే ప్రేక్షకులంతా దేవదాసులే. కోమాలో ఆమెను చూస్తే పాడుబడ్డ బావిలో తేలే చందమామలాగా, పతనమైన విజయనగర సామ్రాజ్య వైభవంలాగా, శిథిలమైన వెయ్యి స్తంభాల గుడిలాగా ఉండేది. ఓడలో లైట్లు ఆరిపోయిన ఒంటరి దీపస్తంభంలాగా ఉండేది. నభూతో నభవిష్యతి, ఒక్క సావిత్రికే ఈ వాక్యం వాడచ్చు. శుభం భూయాత్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.